ప్రింట్ మీడియా వాళ్ళు మీరు రాసుకోండి చెప్తాము ఎలక్ట్రానిక్ మీడియా మళ్ళీ మాట్లాడుతున్నాను దానికోసం ఏరియాస్ ఐడెంటిఫై చేసినాం ఆ ఏరియాస్లో కొంచెం ప్లాన్ చేసుకున్నాము రాబోయే రోజుల్లో రైట్ చేసి ఎవరైతే వీళ్ళకి అమ్ముతారు ఇది అవేర్నెస్ తల్లిదండ్రులకు పిల్లవాడులే ఏమవుతుందిలే అనేది కాకుండా నిర్లక్ష్యం చేయకుండా వారిని గమనిస్తే మీకు ఈ యొక్క గంజాయికి అలవాటైన పిల్లలను తక్షణమే గుర్తించవచ్చు అటువంటి సమాచారం మాకు ఇస్తే మన ప్రభుత్వం ఈగలైన సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది వారి ద్వారా రిహాబిలిటేషన్ సెంటర్కి పంపించి వారిని డిఎడిక్షన్ ప్రాసెస్ ద్వారా ఈ మత్తుకు వాళ్ళు దూరమయ్యేట్టుగా చేయవచ్చు అంతేకాకుండా ఆ సమాచారం ఇస్తే ఎవరైతే సరఫరా చేస్తున్నారో దీంట్లో తాగేవారికి అంటే సరఫరా చేసేవాళ్ళు అమ్మే వాళ్ళు చాలా ప్రమాదకరమైన వ్యక్తులు వాటిని మేము పట్టుకొని చట్టపరంగా కఠిన చర్యలు తీసుకొని కేసులు నమోదు చేసి రిమాండ్ పంపించి శిక్షలు వైడికి చేస్తాము తల్లిదండ్రులు ఉపాధ్యాయులు పౌరులు అందరు సహకరిస్తేనే ఈ మొహమ్మారిని మనం మన ఊరు నుంచి మన ప్రాంతం నుంచి మన జిల్లాల నుంచి మన రాష్ట్రం నుంచి తగ్గు కొట్టేదానికి వీలవుతుంది దయచేసి మరీ మరీ అందరికీ విజ్ఞప్తి మీకు సమాచారం తెలిసిన వెంటనే మీరు లైల్ కానీ ఎస్ఐ కానీ సిఐ కానీ డిఎస్పీ నాకైనా సరే మీరు సమాచారం ఇస్తే ಮೇವು ದಾಖಲೆ ತಗಿನ ತಗಿನ ಚೆವು ದಾಖಂದಿ ತಗಿನ ಚೆವು ತಕ್ಷಣವೇ ತೀವ್ರ